ఈ వజ్రం ఖరీదు 500 కోట్లు. ఇది మన హైదరాబాద్ లోని గోల్కొండ గనుల్లో దొరికింది. అప్పట్లో ఇండోర్ మహారాజ్ అయిన యశ్వంతరావు హోల్కర్ దగ్గర ఈ వజ్రం ఉండేది. యశ్వంతరావు హోల్కర్ వాళ్ళ నాన్న ఈ వజ్రాన్ని ఒక బ్రాస్లెట్ లో ఉండేలా డిజైన్ చేయించారు. ఆ తర్వాత యశ్వంతరావు హోల్కర్ ఈ వజ్రాన్ని ఒక నెక్లెస్ లో ఉండేలా తయారు చేయించారు. అప్పట్లో ఈ నెక్లెస్ ని ఇండోర్ మహారాణి అయిన సంయోగితాబాయి ధరించారు. 1947లో ఇండియాకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ వజ్రం అమెరికాకు చెందిన బంగారు ఆభరణాల వ్యాపారి హ్యారీ విన్స్టన్ దగ్గరికి వెళ్ళింది. అలా ఒకరి నుండి ఇంకొకరి చేతుల్లోకి వెళ్ళి ఈ సంవత్సరం మే 14న ఈ వజ్రాన్ని వేలం వేస్తున్నారు. ఈ వేలంలో సుమారు 300 నుండి 500 కోట్ల వరకు ఈ వజ్రం అమ్ముడుపోతుందని అంచనా వేస్తున్నారు. ఈ వజ్రం 23.24 క్యారెట్ల బరువు కలిగి ఉంది. ఇది ఒక ఫ్యాన్సీ వివిడ్ బ్లూ రంగు కలిగిన వజ్రం. అంటే ఇది అత్యంత స్పష్టమైన ఒక గాఢమైన నీలి రంగును కలిగి ఉన్న వజ్రం. ఈ వజ్రం యొక్క గొప్పతనం దాని రంగులోనే ఉందని క్రిస్టీస్ ఆభరణాల అధికారి చెప్పారు. ఇలాంటి అద్భుతమైన వజ్రాలు మన భారతదేశం యొక్క చరిత్ర గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకు తెలిసేలా చేస్తాయి. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి.